Addanki నియోజకవర్గంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. కొరిసపాడు మండలం బొడ్డువానిపాలెం గ్రామంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ముప్పై లక్షల రూపాయలు వ్యయంతో నిర్మించిన నూతన కాపు కమ్యూనిటీ భవన్ మరియు ముఖద్వారాన్ని ప్రారంభించారు. అలాగే ఒకటి కోటి రూపాయలు వ్యయంతో నిర్మించిన అంతర్గత సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్స్ను ప్రారంభించి గ్రామ అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, మౌలిక వసతులకు అధిక ప్రాధాన్యమిస్తూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు.
మూడు సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు మనం అవి ఇట్లాంటి ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చామో అన్ని కూడా చేసుకుంటా ముందుకెళ్తా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో రోడ్లు వేసే కార్యక్రమం కానీ, మన రాజధాని పూర్తి చేసుకునే కార్యక్రమం కానీ, మన పోలవరం డ్యామ్ పూర్తి చేసుకునే కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా చేయాలి. మన వాళ్ళు బీజేపీ నాయకులు ఒకటి అడుగుతున్నారు, సాగర కాలువ వదిలినప్పుడల్లా మన బొడ్డువాని పాలెంకి నీళ్లు చేరాలి. బొడ్డువాని పాలెంకే కాదు, ప్రతి గ్రామానికి నీళ్లు భరించాలనేది ఈ ప్రభుత్వం ఉద్దేశం. అందుకనే పోలవరం ప్రాజెక్ట్ కట్టాలి, కృష్ణా నీళ్లు కూడా మనందరికి అందాలనేది ఉంది. రైతులు బాగుంటేనే సమాజం బాగుండేది. సమాజం బాగుండాలంటే రైతులందరూ కూడా సుఖశాంతులు, మంచి పంటలు పండాలి, మంచి గిట్టుబాటు ధర రావాలి. వాళ్ళందరి కుటుంబాలు సుఖశాంతులు ఉంటే వ్యవస్థ, దేశం, రాష్ట్రం అన్ని కూడా బాగుంటాయని చెప్పి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా నమ్మిద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటూ రోడ్డు ఒకటి అడిగారు, తప్పకుండా టెండర్ దశలో ఉంది, అది కూడా తొందరగా శాంక్షన్ చేపిస్తాం. ఆ ప్రాంతం ముంపు గ్రామం ఉంది కాబట్టి వాళ్ళందరూ అడిగారు, అది ఒకటి చేపిస్తాం. అట్లనే పైన ఏదో కొంత బిల్డింగ్ వేసుకోవడానికి చేయమన్నారు, అది కూడా దేంట్లో పెట్టచ్చో చూసి తొందరలోనే అది కూడా చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యంగా మనం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముప్పై సంవత్సరాలు ఆయన చనిపోయి మన మధ్య నుంచి దూరం అయిపోయి ఆయనకి ఇవాళ మన గ్రామం బొడ్డువానిపాలెంలో విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో మన వాళ్ళందరూ కలిసి పాల్గొని మండలంలో ఉన్న నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అట్లానే జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషం. ఎన్టీఆర్ గారి గురించి నా వయసు సరిపోదు చెప్పాలంటే, నేను చిన్నవాడిని. ఎన్టీఆర్ గారు ఆ రోజు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టారనే ఉద్దేశంతో పాటు ఆ రోజు పెట్టిన పార్టీ ఇది. ఏదో మిగతా వాళ్ళలాగా దోపిడీ చేసిన ఆస్తులు సంపాదించుకోవడానికి పెట్టిన పార్టీ కాదు ఇది. తెలుగువాడు ఆత్మగౌరవం కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే నలభై సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా చెక్కు చెదర్ల. చాలా మంది తెలుగుదేశం పార్టీని కూల్చడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. ఒకసారి నాదెండ్ల భాస్కరరావు రూపంలో, ఓసారి లక్ష్మీపార్వతి రూపంలో, ఇంకోసారి చంద్రబాబు నాయుడిని జైల్లో వేసి తెలుగుదేశం పార్టీని దెబ్బకొట్టాలని చూశారు.
అతను చెప్పు ఫోటో నుంచే పెట్టుకుని
ఎప్పటికప్పుడు దెబ్బకొట్టాలనే ప్రయత్నంలో వాళ్ళు విఫలమయ్యారు.
ఎల్లో షర్ట్ ఆయన.
కానీ తెలుగుదేశం పార్టీ ఎక్కడ కూడా దెబ్బ తగల. కోటి మంది సభ్యత్వం ఉన్న పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. ఎక్కడ కూడా లేదన్నమాట. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ జోలు వచ్చినప్పుడల్లా ఆ పార్టీలో అంతం అయిపోయింది. మనం చూశారు, చంద్రబాబు గారిని జైల్లో పెట్టి తెలుగుదేశం పార్టీని అంతం చేయాలని చూశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ రోడ్డు మీదకి వచ్చి తిరగబడితే ఎదురుకు వచ్చింది పదకొండు సీట్లు. అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలం అన్నమాట. అదే కాకుండా ఈ దేశంలో ఎవరు తీసుకురాని పథకాలు ఆ రోజు ఎన్టీఆర్ గారు తీసుకొచ్చారు. రెండు రూపాయల కిలో బియ్యం ఇవాళ కూడా నలభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఆ పథకాన్ని ఇంకా కొనసాగిస్తున్నారంటే అది ఆ పథకం యొక్క గొప్పతనం. ఆ రోజుల్లో ఇల్లు ఉండే కాదు, పక్కా ఇల్లు ఉండే కాదు, అన్ని గుడిసెలు ఉండేవి. అందరికీ ఇల్లు ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఇల్లు కట్టించారు. అదే కాకుండా మహిళలందరూ కూడా ఆస్తుల సమాన హక్కు ఉండాలనేది చాలా మందికి ఆ రోజుల్లో మహిళలకి గౌరవంగా చూసేవాళ్ళు కాదు. సమాన హక్కు ఉండాలి, పురుషుడితో సమానంగా మహిళలు కూడా గౌరవించబడాలనేది సమాజంలో ఎన్టీఆర్ గారు తీసుకొచ్చి, ఏ ఒక్కటి కాదు అన్ని కూడా ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన కార్యక్రమాలు అన్ని కూడా. అందుకని ఆ మహానుభావుడు ఇవాళ ఈ బొడ్డవానిపాలెం గ్రామం హైవే మీద విగ్రహం పెట్టిన కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలుసుకుంటూ, రేపు లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తున్నాయి, మీ అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. అదే నిజమైన ఎన్టీఆర్ ఘన ఘన నివాళులని. రేపు అందరూ కూడా కలిసి పనిచేయాలి. లోకల్ బాడీ సెలక్షన్స్ లో మనోళ్ళు మనోళ్ళు రెండు మూడు గ్రూపులు ఉండకూడదు. ఇంక అందరూ కూడా కలుసుకొని జాగ్రత్తగా ఉండి తెలుగుదేశం పార్టీని మరింత బొడ్డవాని పాలెం అంటే తెలుగుదేశం పార్టీ కొట్టిన గట్టి గడ్డ లాంటి పార్టీ అని చెప్పి నేను అందరూ అనుకున్నాను. అట్లాంటి అట్లాంటి గట్టిగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.